అందరికీ నమస్కారం. Welcome to PM7 channel. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నవంబర్ మాసంలో మొదటి పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయి? గురుగారు మీరు చెప్పేటువంటి ఫలితాలు నాకు బాగా ఉన్నాయని కొంతమంది, ఏమీ అనుకూలంగా లేవని కొంతమంది చేసేటువంటి వారికి, అంటే కామెంట్ చేసే వారికి ఒక చిన్న విజ్ఞాపన. గోచార ఫలితాలు అనేవి మీరు దయచేసి 40 to 50% వరకు మాత్రమే స్వీకరించండి. దేవుడి దయ వల్ల మీకు 100% బాగా అయితే సంతోషం. 100% రిజల్ట్ మీకు కనబడకపోతే మాకు ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే జన్మజాతకాలు కావు, గోచార ఫలితాలు. అంటే సపోజ్ ఎల్లయ్య అనే పేరు వ్యక్తి ఉంది, కృతికా నక్షత్రం మేషరాశి అని చెప్తాం. అలాగే ఎల్లమ్మ అని ఉంది, మేషరాశి. పుల్లమ్మ ఉంది, హస్తా నక్షత్రం కన్యారాశి. మీ జన్మరాశి వేరే ఉండొచ్చు, పుల్లమ్మకి జన్మరాశి వేరే ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ వేరే. ఇంటి దేవత పుల్లమ్మ కాబట్టి పుల్లమ్మ పేరు పెట్టుకున్నాం, ఎల్లమ్మ పేరు పెట్టుకున్నాం అనేటువంటి విషయం ఉంటుంది. నాకున్న పేరు వేరు, నా జన్మ నక్షత్రం వేరు. మరి కాబట్టి ఇవి ఫలితాలు ఎలా చెప్తున్నారు? గోచార ఫలితాలు నామనక్షత్రంగా మేషరాశి వారికి ఇలా ఉంటుంది, ఈ ఫలితాలు ఉన్నాయి చెప్పడానికి. మీ జన్మరాశి ఏందనుకోండి, దాంట్లో కొంత మీకు పర్సెంటేజ్ 100% రావచ్చు. ఇది గమనించుకొని గోచార ఫలితాలని 40 to 50% స్వీకరించి జన్మ జాతకాలు చూయించుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా జన్మ జాతకాలు చూయించుకుంటేనే మంచి వివరణ, పరిహారము, కార్యజయం పొందుకునే అవకాశం ఉంటుంది. ఇక ఏతావాత మనకి ఈ పక్షంలో ఉన్నటువంటి ఫలితాలు ఏమిటి అని అడిగితే, మొదటి వారంలోనే మీకు తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనబడుతోంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి హెచ్చరిక, తల్లిదండ్రుల మాట విని పక్కదారి పట్టే వ్యక్తులకి రేపు భవిష్యత్తులో మనకి సోషల్ మీడియాలో కామెడీ కనపడుతుంది. మనకి ఒక ఆడపిల్ల గోడ దూకి రావడం, ఒక మగపిల్లవాడు తన బ్యాగ్ తీసుకొని పరిగెట్టి ఇద్దరు అంటే అక్కడి నుంచి వాళ్ళిద్దరు ఎస్కేప్ అవుతున్నట్టు కనపడుతుంది. జస్ట్ మండ ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ లేటర్ అని పెడతాడు. పెట్టి చెప్తే వాడు పాత పేపర్లు కొంటాం, పాత పుస్తకాలు కొంటాం అని వాడు రిక్షా నెట్టుకుంటూ వస్తాడు, వెనక రిక్షా నెడుతుంటుంది ఆవిడ. మీకు కామెడీ బాగా గుర్తుండొచ్చు. అంటే చెత్త ఏరుకోవడానికి పనికొస్తారని అర్థం. చదువుని పక్కకు పెట్టి తల్లిదండ్రులను ఏమార్చి గోడ దూకి పారిపోతే నెక్స్ట్ ఒక 6 ఇయర్స్ తర్వాత మీరు చేసే పని అంటే చెత్త పేపర్లు ఏరుకునేటువంటి వ్యక్తులుగా మారిపోతారని కాస్త కామెడీగా బాగా చెప్పాడు. అదే నిజం. అలా చేస్తే ఇలా అవుతారు, ఇది నిజం. కాబట్టి ఇక్కడ మొదటి వారంలో తల్లిదండ్రులను ఏమార్చి విద్యను పక్కన పెట్టి తప్పుడు పనులు చేసేవారు జుగుప్సాకరమైన వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకోవడం మధ్య ఎక్కువ ప్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో ఏని క్రియేట్ చేసి ఆ హీరోయిన్లని తప్పుడు మార్గంలో చూపి, తప్పుడు వ్యక్తులకు చూపించి ఈ మధ్య నేను సోషల్ మీడియా చూశాను, ఒక దరిద్రపు ఒక ఆడపిల్ల, అది చచ్చిపోయినా నాకు అభ్యంతరం లేదు, నేను ఇంత గట్టి చెప్తున్నాను. నేను ఆ పిల్ల డిగ్రీయో ఇంటర్మీడియటో చదువుతూ తన స్తన్యము పైన మగవాడితో ఏదో పచ్చబొట్టు పొడిపించుకుంటోంది. సిగ్గు శరము ఏమనుందా ఆలోచించండి. తల్లిదండ్రులు ఎక్కడో కష్టపడి పల్లెటూరులో కష్టపడి వచ్చి వారికి నువ్వు చదివించమని పట్టణాలకు వస్తే పట్టణాల్లో ధర్మ వ్యతిరేకతలు కలిసి నీ స్తన్యము పైన ఒకరితో పచ్చబొట్టు పొడిపించుకోవడం అనేది ఎంతకంటే నీచం ఇంకోటుందో ఆలోచించు. అటువంటి దరిద్రపు సమాజంలో ఉన్నాం మనం. అందుకే అటువంటి ఆడపిల్ల ఉన్నా ఒకటే, ముక్కలుగా నువ్వు ఐస్ పెట్టెలో ఉన్నా ఒకటే. ఎవడో ఐస్ పెట్టెలో పెట్టడం కన్నా నీ తల్లిదండ్రులు నీ ముక్కలు చేసి ఐస్ పెట్టెలో పెడితే సరిపోతుంది. ఇంతకంటే నేను నెగిటివ్ చెప్పడానికి ఏం లేదు ఇక్కడ. అటువంటి ఆలోచనలు ఇక్కడ పెరగడానికి అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ధర్మానికి వ్యతిరేకమైన వ్యక్తుల యొక్క సమూహంలో ప్రపంచంలో ఉన్నాం మనం. జాగ్రత్త, మనల్ని మనమే కాపాడుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఇంకొకటి లేదు. నేను ఇలాగే చెప్తాను, నీకు నచ్చితే విను, లేకపోతే మూసుకొని వెళ్ళిపో, నాకు అభ్యంతరమే లేదు. ఈ ఛానల్ ఇంకో ఛానల్, అదే ఇంకోటి, నా దగ్గరకు వచ్చిన చెప్తా, నా దగ్గర వచ్చిన వాళ్ళకే పక్క చెప్తా, నేను ప్రచారం చేస్తా, మత ప్రచారం చేసే వాళ్ళకి జ్యోతిష ప్రచారం చేస్తా నేను, నాకేం ఇబ్బంది లేదు. కాబట్టి ఇది చెప్పాను నేను, జాగ్రత్త, మీ పిల్లల్ని జాగ్రత్త చూసుకోండి, మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉంటే మిమ్మల్ని దేవతగా కొలిచే వ్యక్తులు మొదటివాడు నేనుగా ఉంటాను. నేను ఈ ఆడపిల్ల దేవతగా కొలుస్తాను. నా కూతురుంది, నా కూతురికి ఇదే చెప్తాను నేను, ఖచ్చితంగా చెప్తాను నేను, నాగే చెప్తాను నేను. కాబట్టి బుద్ధిగా ఉండండి. మొదటి వారంలో చెడ్డవారితో స్నేహాలు ఉన్నాయి, విద్యను పక్కన పెట్టే అవకాశం ఉంది, అలాగే తప్పుడు పనులు వెళ్ళే అవకాశం, మద్యపాన సేవనం, లంచం పుచ్చుకోవడం, అలాగే రైతన్నలు కూడా అధిక రసాయనాలు చల్లి విషాన్ని పండిస్తున్నారు, అది కూడా ప్రమాదమే. దానివల్ల మీ యొక్క పంటను కూడా కొనేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచి సేంద్రియ ఎరువుల పంట వాడితే వర్షం పడినా ఆరిపోతే అవి ధాన్యం గట్టిగా ఉంటుంది. అదే రసాయనాలు చల్లినటువంటి పంట తడిసిపోతే రెండు రోజుకి వాసన వచ్చేస్తుంది. ఇది చూసుకో, నీకు నువ్వే రైతు, నువ్వు చూసుకో, తెలుస్తుంది నీకు. ఇటువంటివన్నీ కూడా మన జరిగే అవకాశాలు ఇప్పుడే ఉన్నాయి. కాబట్టి ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మీ గురించి మీరు తెలుసుకోండి. వాహన వేగాన్ని, మద్యపాన సేవన చేయకుండా ఉండండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ఇతరుల మీద ఆధారపడకండి, పూచీకత్తుగా సంతకాలు చేయకండి, తల్లిదండ్రులు ఏమార్చకండి. అది మొదటి వారంలో ఇటువంటి నష్టాలు కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్లో నష్టం ఉంది, ఉద్యోగంలో నష్టం ఉంది, లంచగొండలుగా పట్టుబడతారు. అదే రెండో వారంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ధనయోగం, ఐశ్వర్యం, పేరు ప్రఖ్యాతులు, ఐశ్వర్యము, ఉద్యోగ లాభము, విద్యాభివృద్ధి, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, PR పొందుకోవడం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, గొప్ప వ్యాపార లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమలో మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వివాహ యోగం, సంతాన యోగం, 10 మందిలో గౌరవాన్ని పొందుకోవడం, రాజకీయ రంగంలో ఎదుగుదల, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడల అభివృద్ధి పొందుకోవడం, విశేషమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవడం.
అలాగే అనుకున్నటువంటి పనులను కూడా సమయానుకూలంగా పూర్తి చేసుకోవడం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను శుభయోగాల పరంపర పొందుకోవచ్చును. మాతాపితృ సౌఖ్యం, కోర్టు వివాదాలు సమసిపోవడం, ఆస్తి పంపక లాభాలు, నూతన వాహన యోగం, విద్యాభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ అత్యంత సానుకూలవంతమైన శుభయోగం చెప్పబడుతోంది. మొదటి వారం జాగ్రత్తగా ఉండండి. భగవన్నామ స్మరణ, శివాభిషేకం, వినాయకుడి అష్టోత్తరం, కార్తికేయుడు పూజలు చేసుకోవడం అంటే సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేసుకోవడం మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. నిరంతరం భగవద్గీత పారాయణం తప్పకుండా మీకు నచ్చిన శ్లోకాన్ని తప్పకుండా చదవండి. అనుకూలవంతమైన శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. ఈ మాసము, సారీ, ఈ పక్షము, ప్రతిపక్షము కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి, ఆనంద సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.